హాయ్ అండి, welcome back to our channel Chinninagu Teluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వ్లాగ్ వచ్చేసి మండే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ తీస్తున్న వ్లాగ్ అనమాట. పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళారు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ పిండితో అయితే రొట్టె అయితే వేసుకుంటున్నాను. అందుకోసమే స్టవ్ మీద అయితే ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ అయితే హీట్ అయింది. అందులో అయితే ఆయిల్ వేసాను. ఎందుకంటే నార్మల్ దోశలాగైతే మనం ఆయిల్ వేయకపోతే రొట్టె అయితే రాదండి. ఇంకా అందుకే నేను ఆయిల్ అయితే వేసాను. ఇక్కడ రొట్టె పిండినే రొట్టెలాగైతే వేస్తున్నాను. రొట్టెలాగా వేసుకొని అయితే దానిపైన ప్లేట్ పెట్టుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే స్టవ్ని ఉడికించుకోవాలి. ఎందుకంటే కొంచెం మందంగానే వేసుకోవాలి. పలచగా వేసుకుంటే ఈ రొట్టె అనేది అయితే రాదు. కొంచెం మందంగా వేసుకొని ప్లేట్ పెట్టుకొని అయితే మనం మీడియం ఫ్లేమ్లో అయితే స్టవ్ని పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే మనకి మనకు రొట్టె అనేది రెడీ అవుతుంది. ఒక విషయం అయితే చెప్పాలండి, ఇంకా ఇంత కష్టపడి యూట్యూబ్లో వీడియోస్ అయితే అప్లోడ్ అయితే చేస్తున్నాను. నేను ఇంత కష్టపడి చేస్తున్నాను కానీ వ్యూస్ అయితే రావట్లేదండి. స్టార్టింగ్లో అయితే నేను నేను ఏదో నార్మల్గా వీడియోస్ చేసినా కూడా నాకు వ్యూస్ అయితే బాగా వచ్చాయి. నేను అప్పుడు అను నేను అసలు అప్పుడు ఇష్టంతో చేయలేదు, ఏదో క్యాజువల్గా చెయ్యాలి అని లేకపోయినా చేసేదాన్ని. అలా చేసినప్పుడే వ్యూస్ ఎక్కువగా వచ్చినాయి. ఇప్పుడు నేను కావాలి, నేను చెయ్యాలి అనే తా ఎక్కువ మైండ్ సెట్ ఉంచుకుని చేస్తుంటే ఎంత కష్టపడి చేస్తున్నా కూడా వ్యూస్ అయితే రావట్లేదు. ఇంకా మళ్ళీ నేను కష్టపడి ఏది పని చేసినా వీడియో పెట్టుకొని దాన్ని ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటూ ప్రతిదీ కూడా నాకు నా డబుల్ పని అయిపోతుంది అనమాట. అలా చేస్తున్నా కూడా నాకైతే వ్యూస్ రావట్లేదు. గివప్ ఇద్దామంటే మనసు అయితే రావట్లేదు. ఎందుకు గివప్ ఇవ్వడం ఏంటి, మనకు రాకపోతే మనం భయపడాలి, ఎందుకు ఇంకా చూద్దాం కొన్ని రోజులు చూసి అప్పుడు చేద్దాంలే అనేసి అయితే డిసైడ్ అయ్యాను. నేను ఆ స్టార్టింగ్లో అసలు నేను ఇంత కష్టపడేదాన్నే కాదు యూట్యూబ్ కోసం. ఏదో వీడియో నేను ఇంట్లో ఏ వంట చేస్తున్నానో ఆ వీడియోని తీసేదాన్ని. జస్ట్ అలాగా వంట చేస్తూనే వాయిస్ ఓవర్ ఇచ్చేసి ఇంకా దాన్ని అయితే అప్లోడ్ అయితే చేసేదాన్ని. పెద్దగా ఎడిటింగ్ అంటూ ఏం చేసేదాన్ని కాదు. ఇప్పుడు వీడియోస్కి అయితే ఎక్కువగా వాయిస్ ఓవర్ ఇవ్వటం, వీడియో ఎడిటింగ్ చేయటం, అసలు ప్రతి దాన్ని నేను చేసే ప్రతి పనిని కూడా చూపించడం అన్నీ చేస్తున్నా కూడా నాకైతే వ్యూస్ అయితే తగ్గుతున్నాయి. ఎందుకు తగ్గుతున్నాయో కూడా నాకు అర్థం కావట్లేదు. అయినా కూడా నేను యూట్యూబ్ అనేది గివ్ అప్ అయితే ఇవ్వనండి. ఎప్పటికైనా యూట్యూబ్లో సక్సెస్ అనేది కొంచెం లేట్ అయినా పర్వాలేదు, సక్సెస్ అనేది అయితే వస్తుంది.
ఎందుకైనా నేను ఇంత కష్టపడుతున్నాను కాబట్టి నా కష్టానికి కష్టే ఫలి అన్నారు కదా, నా కష్టానికి తగిన ఫలితం అయితే ముందు ముందు రోజుల్లో అయితే నిజంగా ఉంటుంది. నేను కష్టం నేను పడుతున్న కష్టానికి, నేను వీడియోస్ చేసే ప్రతి దానికి నేను ఎంత కష్టపడుతున్నానో దానికి తగిన ఫలితం అయితే నాకు వస్తుందని నేను నమ్ముతున్నాను. నేనైతే గివ్ అప్ అయితే ఇవ్వను, వీడియోస్ చేస్తూనే ఉంటాను, ఇలా చేస్తూనే ఉంటాను. వ్యూస్ వచ్చినా రాకపోయినా చేస్తూనే ఉంటాను. ఏదో ఒక రోజు నా వీడియో వైరల్ అయ్యి నాకు సక్సెస్ అనేది వస్తుందనేది గట్టి నమ్మకం అయితే ఉంది. నేను ఎందుకంటే నాకు నేను నేను ఎంచుకున్న ప్రొఫెషన్ అయితే యూట్యూబ్ అండి. నేను ఇది ఏ పనిలో కూడా నేనైతే నేను అడుగు పెట్టలేదు. ఫస్ట్ నేను యూట్యూబ్లోనే అడుగు పెట్టాను. ఇక్కడే నేను నేనైతే ఫలితం సాధించాలి అని అయితే అనుకుంటున్నాను. చూద్దాం, వెయిట్ వెయిట్ చేయాలి కదా దేనికైనా. మనం ఏ పని చేసినా కష్టం అనేది ఉంటుంది. ఒక యూట్యూబే కాదు, మనం ఏ పనన్నా ఎంచుకోండి, ఆ ప్రతి పనిలో కూడా కష్టం అనేది ఉంటుంది. యూట్యూబ్ కూడా నేను ఇప్పుడు స్టార్టింగ్లో నాకు కొంచెం కష్టం అనిపించింది. ఇప్పుడు కష్టం అనిపించినా కూడా నాకు ఇంట్రెస్ట్ కాబట్టి చేస్తున్నాను. అలా అనేసి నేనైతే ఇప్పుడు ఏదో నాకు వ్యూస్ రావట్లేదు అనేసి అయితే గివ్ అప్ అయితే ఇవ్వదలుచుకోలేదు. స్ట్రాంగ్గా అయితే దీంట్లోనే ఉంటాను. సక్సెస్ అనేది వచ్చే వరకు అయితే దీన్ని అయితే నేనైతే వదిలిపెట్టను. నేనైతే యూట్యూబ్నే నాకు ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ అనమాట. యూట్యూబ్లో ఇలా చేయటం, వీడియోస్ చేయటం, వాయిస్ ఓవర్ ఇవ్వటం, నాకు ఎడిటింగ్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అనమాట. నేనైతే గివ్ అప్ అనేది మాత్రం అస్సలు ఇవ్వను అనమాట. యూట్యూబ్లోనే సక్సెస్ అనేది అయితే ఎప్పటికైనా వస్తుందని అయితే నమ్మకంతో అయితే చేస్తాను. మీరు ఎవరు ఏదనుకున్నా నేనైతే I don't care, అసలు నేనైతే కేర్ అయితే చేయను. నవ్వుకున్న వాళ్ళు నవ్వుకుంటారు, నవ్వుకొని పర్వాలేదు. నేనైతే నా ఛానల్ని అయితే నేను ఇలా రన్ చేస్తూనే ఉంటాను. స్టార్టింగ్లో అసలు యూట్యూబ్ కోసం అయితే ఇంత కష్టపడేదాన్ని కాదు, అయినా కూడా ఎక్కువ లైక్స్ ఇచ్చి ఎక్కువ ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు నేను యూట్యూబ్లో నేను సాధించాలి, కష్టపడాలి అనే నేను యూట్యూబ్ లైక్స్ అని అడు అడుగుతుంటే వాళ్ళు లైక్స్ అయితే ఇవ్వట్లేదండి. నేను ఎంత అంటే అడుగుతుంటే ఎవరైనా అడిగితే పెట్టరు అనుకుంటా, ఆ విషయం ఇప్పుడు అర్థమైంది. ఏదన్నా అడిగితే పెట్టరనే విషయం మాత్రం నాకు బాగా అర్థమైంది. కానీ నేనైతే గివ్ అప్ అయితే ఇవ్వదలుచుకోలేదు. నేను ఎప్పటికైనా దీంట్లో అయితే విజయం సాధిస్తాననే నమ్మకం అయితే నాకుంది. నేను నమ్మిన నా దేవుడు నాకైతే అన్యాయం చేయడనే నమ్మకం అయితే నాకుంది. ఎందుకంటే నేను నేను నా జీవితంలో నేను స్టార్ట్ చేసిన పని ఇదే కాబట్టి నేను దీంట్లో సక్సెస్ అయితే చూపిస్తాను. ఇది మాత్రం పక్కాగా చెప్తున్నాను. ఎవరేమనుకున్నా నాకైతే I don't care అండి. ఎవరి మాటలు కూడా నేను పట్టించుకోను. నాకైతే నాకు నా భర్త సపోర్ట్ అయితే ఉంది. మా బావ నాకు ఎప్పుడు సపోర్ట్గా ఉంటాడు, నాకు అది చాలు.
ఇక్కడ వేడివేడిగా మినప రొట్టె అయితే వేసుకున్నాను. రొట్టెలోకి చట్నీల కన్నా పంచదార వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మినప రొట్టె అయితే వేసుకున్నాను. ఇక్కడ టిఫిన్ అయితే చేస్తున్నాను. నేను ఇక్కడ టిఫిన్ చేసిన తర్వాత వంట అయితే చేయాలండి. పిల్లలైతే స్కూల్కి వెళ్ళారు కదా, వాళ్ళ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేయాలి. అందుకోసం అయితే వంట చేయాలి. నేను ఇంకా మొన్న సాటర్డే హాస్పిటల్కి వెళ్ళైతే వెళ్ళి చూయించుకున్నాను. బా ఇప్పుడు ప్రజెంట్ అయితే పర్వాలేదండి, బాగానే ఉంది. ఇంకా నేను నిన్న చెప్పాను కదా, chicken chicken K F C style chickenwings కోసం అయితే చికెన్ అయితే కలిపించాను. అవైతే ఈరోజైతే నేను chickenwings అయితే ఫ్రై చేయాలి. ఎలా వస్తాయి అనేది నాకు తెలియదు. ఫస్ట్ టైం నేను ట్రై చేస్తున్నా, కానీ బాగా రావాలని అయితే కోరుకుంటున్నాను. వస్ ఇప్పుడు ఈరోజు వీడియోలో చూపిస్తాను మీకు కూడా ఎలా వస్తాయి ఏంటి అనేది. లాస్ట్ వీడియోలో చూపించాను కదా, చికెన్ అయితే మ్యాగ్నేట్ అయితే చేసుకున్నాను. మ్యాగ్నేట్ చేసుకొని నైట్ అంతా నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. టూ అవర్స్ ముందు అయితే బయట పెట్టాను. చిల్లుడు వాటర్ అండి, అది వచ్చేసి వన్ కప్పు మైదా పిండికి హాఫ్ కప్ అయితే కార్న్ఫ్లోర్ అయితే వేసుకున్నాను. అందులోకి లైట్గా సాల్ట్ను కారం అయితే వేసి మిరియాల పొడి వేసి అయితే కలుపుకున్నాను. కలిపి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడైతే ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ఇలా మ్యాగ్నేట్ చేసిన చికెన్ పీసెస్ని అయితే మనం ఇలా ఒక మైదాలోకి అయితే డిప్ చేసుకోవాలి. ఇలా మైదాలో పిండిలో డిప్ చేసుకొని గట్టిగా ఒత్తుకోవాలండి. పిండి అంతా మనకి పీసెస్కి పట్టే విధంగా గట్టిగా అయితే నొక్కుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే మనం పీసెస్కి పట్టే విధంగా మైదా పిండి ఇలా గట్టిగా అదుముతూ అయితే ఒత్తుకోవాలి. ఇలా డిప్ చేసిన చికెన్ పీసెస్ని అయితే చిల్లుడు వాటర్లో అయితే వేసుకోవాలి. ఐస్ వాటర్ అండి. ఐస్ వాటర్లో వేసుకొని వెంటనే తీసేయాలి. తీసి మళ్ళీ మరలా మళ్ళీ అదే పిండిలో అయితే మైదా పిండిలో అయితే వేసుకోవాలి. పిండిలో వేసుకొని మళ్ళీ డిప్ మళ్ళీ పిండిని అయితే అదుముకోవాలి. ఈసారి లైట్గా అదుముకుంటే సరిపోతుంది. జస్ట్ పిండిలో దొర్లించుకొని దాన్ని అయితే లైట్గా పైన దులిపితే సరిపోతుంది. ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మనం పిండిని అయితే పీసెస్కి అయితే పట్టించాలి. ఇలా పైన ఇలా దులుపుతూ ఉంటే పైన ఉన్న పిండి అంతా మనకి కింద అయితే పడుతుంది. ఇలా పీస్ అయితే మనకి మిగులుతుందండి. ఆ పీస్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇక మిగతా పీసెస్ అన్నీ అలాగైతే మనమైతే చేసుకోవాలి.
మనం అలా ప్రిపేర్ చేసుకున్న లెగ్ పీసెస్ని అయితే డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. నేనైతే స్టవ్ మీద అయితే కళాయి పెట్టుకున్నాను. అందులోకైతే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యింది. అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న లెగ్ పీస్ని అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటే మనకు లోపల కూడా కుక్ అవుతుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా అయితే మనకి రావాలి. మంచిగా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని స్టవ్ని అయితే మనకు ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై ఐటెం చేసినప్పుడు స్టవ్ అంతా గలీజ్ అవుతుందండి. ఇంకా తప్పదు కదా, మనకు పిల్లల కోసం అయితే ఇంకా డీప్ ఫ్రైకి సంబంధించిన ఐటమ్స్ అయితే చేసుకోక తప్పదు. Finally K F C style chickenwings అయితే రెడీ అయినాయండి. నిజంగా బయట దొరికే chickenwings లాగా అయితే టేస్ట్ అయితే అలానే వచ్చిందండి. చూసారు కదా, సేమ్ అలానే వచ్చింది. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చికెన్ తినని పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి. నిజంగా ఇలా అయితే టమాటా కచప్ అయితే సాస్లా వేసుకొని అయితే తిన్ తింటే నెక్స్ట్ లెవెల్ ఉందండి. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నా వీడియోస్ చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఎక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. ఎక్కడ కూడా వీడియో అయితే స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి. నిజంగా chickenwings అయితే చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. మీరు ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా టేస్ట్ వైజ్ కూడా సూపర్ ఉన్నాయండి. చాలా క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. Thanks for watching. Bye friends, bye.